శుభోదయం పిల్లలు, అంగన్వాడీ పిల్లలు, మా మంచి పిల్లలు, మా మంచి పిల్లలు, అంగన్వాడీ పిల్లలు. పిల్లలు, ఈరోజు మన ప్రీ స్కూల్ యాక్టివిటీస్లో భాగంగా కృత్యం, అందులో భాగంగా అనిమల్స్ చెప్పండి. అనిమల్స్, ఇన్సెక్ట్స్ అండ్ ప్లాంట్స్ అంటే జంతువులు, కీటకాలు, పక్షులు. వీటి గురించి తెలుసుకుందామా? ఓకే పిల్లలు, ఇప్పుడు మీరు ఆ జంతువులు ఏమేమి నాన్న? జంతువులు ఏమేమి ఉన్నాయి? పెంపుడు జంతువులు ఏమి? మొన్న చెప్పాను కదా నేను. ఏమేమి ఉన్నాయి మన ఇంటి దగ్గర మనం పెంచుకునే జంతువులు ఏమి ఉదయ్ చెప్పు. అమ్మా, ఎలుగుబంటులు పెంచుకుంటారా మీరు ఇంటి దగ్గర? కాదు నాన్న, మన పెంపుడు జంతువులు చెప్పండి. కుక్క, ఆవు, పిల్లి, గాడిద, పంది, ఇంకా ఇంకా కుందేలు కూడా మనము ఇంటి దగ్గర పెంచుకుంటామా లేదా? ఇంకా ఇంకా ఏదైనా గుర్తుంటే చెప్పండి. చెప్పండి పిల్లలు. ఆవులు ఉన్నాయా? ఆవులు మనము పెంచుకుంటామా లేదా? ఆ ఎనుములు కూడా పెంపుడు జంతువులే కదా, అవునా కాదా? ఆ అడవిలో ఉండే జంతువులు చెప్పండి. ఇంకా మీరు పిల్లలు అడవిలో పులులు, సింహాలు, ఇప్పుడు ఎలుగుబంట్లు చూడండి. ఇది ఎలుగుబంటి కదా, చూడండి ఉదయ్, ఎలుగుబంటే కాదా? ఎలుగుబంటి ఇది. ఇవన్నీ అడవులో ఉంటాయి, అవునా కాదా? ఏనుగులు, తర్వాత వచ్చి ఇంకా అడవిలో ఉండే చారెల గుర్రాలు, తర్వాత వచ్చి అడవి పిల్లులు, తర్వాత వచ్చి ఇంకా అడవులో ఏమేమి ఉంటాయి? పిచ్చుకలు. పిచ్చుకలు వచ్చి పక్షులు అన్నమాట. అర్థమైందా పిల్లలు? అలాగే మన ఇంటి దగ్గర మేకలు కూడా పెంచుకుంటాం కదా పెంపుడు జంతువుల్లో. ఆ మేక పాలిస్తుందా లేదా? అలాగే తర్వాత ఆవులు పాలిస్తాయా లేదా? ఎనుములు పాలిస్తాయా లేదా? గాడిద పాలిస్తుందా లేదా? ఆ గొర్రెలు పాలిస్తాయా లేదా? కదా. ఇప్పుడు ఉండు ఉండు, మన ఇంటి దగ్గర పెంచుకునేవి ఆవుల వల్ల మనకేం ఉపయోగము? ఆవులు పెంచుకోవడం వల్ల అవి పాలిస్తాయి. ఆ పాలు మనం తాగుతున్నామా లేదా?
ఆవు కసు వేస్తారా లేదా? ఆవుల్ని ఎక్కడ పెడతాము? ఇంటి ముందర ఒక షెడ్డు లాగేసి వాన రాకుండా ఎండ తగలకుండా అక్కడ మనము వాటిని కట్టేస్తాం. పగలంతా ఆవులు మేపుతామా లేదా? కసువు మేస్తుందా లేదా? ఆవులకి గాని పిండి పెడతామా లేదా? పెడతామా లేదా పిల్లలు? ఆవుకి ఎన్ని ఉంటాయి కాళ్ళు? ఎన్ని? కాదు, అయ్యో నాలుగు కాళ్ళు నాన్న. నాలుగు కాళ్ళు, ఒక తోక, రెండు కండ్లు, రెండు కొమ్ములు ఉంటాయి ముందర. మనం ఎప్పుడైనా ఆవు దగ్గరికి పోయి దాన్ని అది కుమ్మేదానికి వస్తుందా లేదా? కదా. ఆ ఆ ఆ మీ ఆవు నిన్ను కుమ్మదా? తర్వాత కుక్కలు ఉన్నాయా లేదా మీ ఇంటి దగ్గర? కుక్కలు మనం ఎందుకు కుక్కలు సాక్కుంటామంటే ఎవరైనా దొంగలు వస్తారని, దొంగలు వస్తే అది భౌ భౌ అని అరుస్తుంది. ఎట్లా అరుస్తుంది? ఆవు ఎట్లా అరుస్తుంది? ఆవు అరుస్తుందా లేదా? తర్వాత కుక్కలకి రోజు మనం అన్నం వేస్తామా లేదా? మన ఇంటి దగ్గర కట్టేసి పెట్టుకుంటాం. దొంగలు వస్తారేమో, ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చి రాత్రుల్లో మన ఇంట్లో దూరి మన ఇంట్లో ఉండే డబ్బు బంగారు ఎత్తుకొని వెళ్ళిపోతారు. కొత్త వ్యక్తుల్ని వస్తారని కుక్క మనం అన్నం వేయడం వల్ల దానికి విశ్వాసము, విశ్వాసం ఎక్కువ కుక్కకి, మనుషుల కంటే కూడా కుక్కకి విశ్వాసం ఎక్కువ. అయ్యో మన యజమాని అన్నం పెట్టినారని అది నానా మాట్లాడకూడదు. పగలు రాత్రి కాపలా కాస్తుంది. ఎవరైనా కొత్త వ్యక్తులు మన దగ్గరికి వస్తే భౌ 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 అని అరుస్తుందా లేదా? ఓకే. అప్పుడు పిల్లిని కూడా మనం పెంచుకుంటాం కదా. ఆ పిల్లి ఎట్లా వస్తుంది పిల్లలు? ఎట్లా వస్తుంది చెప్పు, చెప్పండి, ఎట్లా వస్తుంది? కదా. పిల్లిని మనం ఎందుకు సాకుంటామంటే మన ఇంట్లో ఎలకలు ఎక్కువ ఉంటాయి తెలుసు కదా. ఎలకలు తినేస్తుంది పిల్లి. పిల్లి ఎక్కడ కానీ ఇంట్లో దూరితే ఏడన్నా చిన్న ఎలక పిల్ల కనిపిస్తే టక్కని నమిలి తినేస్తుంది, ఎత్తుకొని గొంతు పట్టేస్తుంది పిల్లి. మియావ్ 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 అని పిల్లి అరుస్తూ ఉంటుంది. అవునా కాదా? పిల్లికి మనం మన ఇంటి దగ్గర పాలు పోసి దానికి అన్నం వేసి దాన్ని సాక్కుంటాం. దానికి ఒక మెడలో ఒక గంట కూడా కట్టచ్చు మనం. ఎందుకంటే పిల్లికి గంట కట్టినామనుకో ఎలకలు రాకుండా అయ్యి పిల్లేమో ఉంది అని ఆ గంట మోగినప్పుడు వెళ్ళిపోతాయి అన్నమాట. ఎలకలు చేనులోకి వెళ్ళిపోతాయి. మన ఇంట్లో కాకుండా మన ఇంట్లో గుడ్డలంతా కొరికేసి ఓర్లంతా కొరికేసి ఇచ్చేసేస్తాయి కదా. ఎలకల వల్ల నష్టం కదా మనకి, అవునా కాదా? అలాగే పిల్లలు ఇప్పుడు జంతువులు, పెంపుడు జంతువులు, అలాగే మామూలు జంతువులు, కీటకాలు, పిల్లలు పక్షులు. పక్షులు ఏమేమి పక్షులు చెప్పండి? పక్షులు ఏవి?
కాకి పక్షి కాదా? కాకి. తర్వాత కోకిల, పిచ్చుక, రామచిలుక, గ్రద్ద, గుడ్లగూబ, కొంగలు, రామచిలుకలు, ఇంకా నైటింగేల్, లకముకి పిట్ట, వడ్రంగి పుట్ట, చెప్పండి, వడ్రంగి పిట్ట, బుల్బుల్ పిట్ట, ఇవన్నీ కూడా ఏమి పక్షులే కదా? పక్షులు కదా నాన్న? కాబట్టి ఇవన్నీ పక్షులు. ఎందుకంటే పక్షులు చూసారా, కాకి ఎట్లా అరుస్తుంది? కావ్ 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 అని అరుస్తుంది. పిచ్చుక ఎట్లా అరుస్తుంది? పిచ్చుక కిచ్ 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 అని పిచ్చుక అరుస్తుంది. అలాగే రామచిలుక రామ్ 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 అని రామచిలుక అరుస్తుంది. కొంగలు వచ్చే నాకు తెలియదు కానీ మీరు ఎవరైనా చెప్తారా కొంగ ఎట్లా అరుస్తుంది? పైన పోతా ఉంటుంది కొంగలు, ఆకాశంలో పోతా ఉంటాయి కదా. ఎట్లా అరుస్తుంది కొంగ చెప్పండి. అయ్యనా, అవునా, అట్లా అరుస్తుందా? ఓకే. తర్వాత పక్షులన్నీ మీకు తెలుసు కదా, ఓకేనా? ఇప్పుడు కీటకాలు. కీటకాలు ఏవి? చీమలు. చీమలు చూసారా మీరు? నల్ల చీమలు, ఎర్ర చీమలు, గండు చీమలు, సన్న చీమలు. తర్వాత వచ్చి ఇంకా ఇంకా ఏమైనా చీమలు ఉన్నాయా? ఎంత పెద్దవి చీమలు? పెద్ద, అంత పెద్ద ఉండవు నాయన, చిన్న చిన్న చీమలు ఉంటాయి, దానికంటే కొంచెం పెద్ద ఉంటాయి. ఇవన్నీ చీమలు మానులో ఉంటాయి, మన ఇంటి దగ్గర పుట్టల్లో ఉంటాయి, మన ఇంట్లో ఉంటాయి. ఏదైనా చక్కెర వేస్తే వచ్చి తింటాయి. మానుల్లో ఉంటాయి, కొండల్లో ఉంటాయి, చెట్ల పైన ఉంటాయి, నీళ్ళల్లో ఉంటాయి చీమలు. అన్నీ ఉంటాయి లేదా? ఉంటాయి లేదా? కూర్చోపమ్మా, కూర్చోపమ్మా. ఏమే ఏమే ఈ చీమలు ఎక్కువ మన ఇంట్లో అన్ని గింజలు పడింటే గింజలు తినేస్తాయి, అన్నం మెతుకులు తినేస్తాయి, అవునా కాదా? తర్వాత కీటకాలు, చీమలే కాదు కీటకాలు. బటర్ఫ్లై చూసారా? చూసారా నాన్న? చిన్న చిన్న పురుగులు, దోమలు, ఈగలు. తర్వాత ఇంకా చెప్పండి, తేనెటీగలు. తేనెటీగలు అవి ఎప్పుడైనా మనం తేనెటీగ చెట్టులో ఉంటే పోయి పెరిగినప్పుడు మనం కచ్చేస్తాయి కదా తేనెటీగలు, అవునా కాదా? ఇవన్నీ కూడా కీటకాలు. అర్థమైందా పిల్లలు? అలాగే ఇప్పుడు పిల్లలు పెంపుడు జంతువులు మన ఇంటి దగ్గర ఉంటాయి. జంతువులు అడవుల్లో ఉంటాయి. జూ పార్కులు చూసారా మీరు? నానా జూ పార్కులు పెద్ద పెద్ద మహానగరాల్లో ఉంటాయన్నమాట. చూడండి, అట్లా చూడాలి మీరు. చూడండి చూడండి, ఏమేమి ఇప్పుడు చూస్తున్నారా? కనిపిస్తా ఉందా మీ అందరికీ?
ఇక్కడ పులి ఉంది, చిరుత పులి ఉంది, ఏనుగు ఉంది, తర్వాత వచ్చి జింక ఉంది, తర్వాత వచ్చి ఎలుగుబంటి ఉంది, తర్వాత సింహము, పులి, తర్వాత ఇంకా చెప్పండి నీటి గుర్రాలు. గుర్రాలు అడవిలో ఉంటాయన్నమాట. అర్థమైందా? అలాగే పిల్లలు అడవిలో జిరాఫీలు చూడండి, ఇదో ఇది చూడండి, ఇది జిరాఫీనా? జిరాఫీనా? ఇది చూడండి, జిరాఫీనే కదా. ఇక్కడ ఇట్లా రా నాన్న, ఇక్కడికి రా. జిరాఫీ కదా. చిన్న జిరాఫీలు, పెద్ద జిరాఫీలు ఉంటాయన్నమాట. ఈ జిరాఫీలు చెట్లని నిలబడుకొని అంత దూరంలో ఉండే చెట్టుని అలాగా ఇట్లా పట్టి కొమ్మను బట్టి ఈడ్చుకొని తినేస్తుంది జిరాఫీ. అర్థమైందా? చారల గుర్రాలు ఉంటాయి అడవిలో, చారల గుర్రాలు కూడా ఉంటాయి. మీరు ఎప్పుడైనా అడవికి పోకపోయినా జూ పార్క్ వెళ్ళండి. జూ పార్క్ ఎక్కడెక్కడ ఉంటాయంటే హైదరాబాద్లో, బెంగళూరులో, తర్వాత చెన్నైలో, తర్వాత బాబు చందన, బాంబే, కలకత్తా, సూరత్, పెద్ద పెద్ద మహానగరాలు, విశాఖపట్నము పిల్లలు, విజయనగరము, విజయవాడ, అన్ని మహానగరాల్లో ఈ యొక్క జూ పార్కులు ఉంటాయి. జూ పార్కుల్లో మనం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు, మీ అమ్మ మీ నాన్నతో వెళ్ళినప్పుడు పిల్లలు, నాన్న అశ్వ చేతులు కట్టుకో, అక్కడ జూ పార్క్లో మీరు అన్ని కూడా చూడొచ్చు, జంతువుల్ని, పక్షుల్ని. నాన్న నెమలి చూసారా మీరు ఎప్పుడైనా? నెమలి పింఛం ఉంది కదా, మనం బుక్కుల్లో పెట్టుకుంటాం కదా, రంగు రంగులుగా నెమలి పింఛం పెట్టుకుంటామా లేదా? మీరు జూ పార్క్ వెళ్ళినప్పుడు జంతువులు, పక్షులు, కీటకాలు అన్నీ చూడొచ్చు మీరు. కీటకాలు అయితే రంగులు రంగులుగా ఉంటాయి. మీరు బటర్ఫ్లై చూసారా? సీతాకోక చిలుకని ఎన్ని రంగులతో ఉంటుందో అది. అర్థమైందా? జీరంగులు, తేనెటీగలు, తర్వాత చీమలు, తర్వాత ఇవన్నీ కూడా ఈగలు, దోమలు, ఇవన్నీ కూడా కీటకాలే. అవునా కాదా? ఆ తర్వాత వచ్చి చూడండి, నల్ల పిల్లి కనిపిస్తుందా మీకు? నాన్న పవన్ ఇక్కడ చూడు, నల్ల పిల్లిది చూడండి, కనిపిస్తా ఉందా? దాని కళ్ళు చూడండి అమ్మో ఎట్లుందో, నల్లగా ఉంది. ఇక్కడ కోడి కూడా మనం సాకుంటాం కదా, ఇది కూడా ఏమిది పక్షే కదా. కోళ్ళు ఉన్నాయి కదా మీ ఇంటి దగ్గర. కోడి ఎట్లా వస్తుంది? కొక్కొక్కో, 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 కొక్కొక్కో. అది ఇది కోళ్ళు మనం పెంచుకుంటే కోళ్ళు గుడ్లు పెడుతుందా లేదా? గుడ్లు మనం తింటామా లేదా? ఆ కోడి పిల్లల్ని సాకి పెద్దవి చేసి మళ్ళీ పెద్దవైతే కూడా మనం అమ్మేస్తాం, డబ్బులు వస్తాయా లేదా? వస్తాయి లేదా డబ్బులు? అమ్మేస్తాము. తర్వాత అమ్మేస్తే వరకు దాన్ని కోసుకొని తినేస్తారు చాలా మంది. అవునా కాదా? కాబట్టి పిల్లలు మీరందరూ కూడా ఇప్పుడు నేను చెప్పినాను కదా, ఏమేమి చెప్పినాను చెప్పండి పిల్లలు. మీరు పిల్లలు బాగా కూర్చోండి. నాన్న కుక్క ఎట్లా అరుస్తుంది?
అలాగే పిల్లలు, అలాగే మనము జంతువులు కూడా నీళ్లు తాగిపించాలా వద్దా? జంతువులు తాగుతాయా లేదా నీళ్లు? బయట పోయినప్పుడు వాటికి అక్కడ గుంతల్లో ఉండే నీళ్లు, చెరువుల్లో ఉండే నీళ్లు, తర్వాత ఏరులో ఉండే నీళ్లు, నదుల్లో, సముద్రాల్లో కీటకాలు, పక్షులు. నానా బటర్ఫ్లై తాగుతుందా నీళ్లు? అది చెట్ల పైన ఉండే మకరందాన్ని తింటుందన్నమాట. అర్థమైందా పిల్లలు? పవన్, పక్షులు నీళ్ళు తాగుతాయా లేదా? ఇప్పుడు మనం సాక్కుంటే మనం ఇంటి దగ్గర నీళ్లు దానికి పోసి పెడతాం తాగమని. బయట పోయినప్పుడు ఎక్కడ తాగుతాయి చెప్పండి? చెరువుల్లో. చెరువులు ఇంకెక్కడ తాగుతాయి చెప్పాలి మీరు, చెప్పండి నాన్న. కాబట్టి మనము జంతువుల పైన పక్షుల పైన జాలి చూపించాలి. వాటికి మనం ఇంటి దగ్గర సాకున్నప్పుడు మన పెంపుడు జంతువులు కానీ పక్షులు నాన్న పవన్ సాకేటప్పుడు వాటికి మనం సమయానికి మీరు అన్నం పెడతారా? గింజలు కొన్నేస్తారా? వాటికి నీళ్లు పోస్తారా తాగడానికి? వాటిని కట్టెత్తుకొని కొట్టేది జంతువుల్ని, కట్టెత్తుకొని కొట్టేది, వాటిని గిల్లేది కట్టితో, అలాంటి పనులు మనం చేయకూడదు. వాటిపైన జాలి దయ ఉండాలి. అవి కూడా జంతువులైనా పాపం ప్రాణే కదా, పక్షులైనా ప్రాణే కదా, మనం మనుషులైనా ప్రాణే కదా. అవునా కాదా చెప్పండి? వాటికి కూడా నీళ్లు ఆహారం అవసరమా లేదా? మనం మాత్రం నీళ్లు తాగుతున్నాము, రోజు అన్నం తింటున్నాము, నీళ్లు తాగుతున్నాము, స్నానం అన్నీ చేస్తున్నాం. కానీ మనం మన ఇంటి దగ్గర పెంచుకునే పక్షులకు కానీ పెంపుడు జంతువులకి మనం కూడా ఆహారం పెట్టాలి, వాటికి నీళ్లు పెట్టాలి. అవి చలికి వణికిపోతా ఉంటే వాటికి చిన్నది ఇదిలాగా కట్టి మనము వాటిని లోపల పెట్టుకోవాలి. అవునా కాదా? మీరందరూ చేస్తారా పిల్లలు? చెప్పండి. వాళ్ళు ఇప్పుడు మనం ఏదన్నా మన దగ్గర కోళ్ళు సాకేదానికి ఒక చిన్న గుడిసి పెట్టింటాం. ఆ గుడిసి దగ్గర గుడిసి లోపల కోళ్ళని లోపలికి వేసేసి ఒక మూత పెట్టేస్తాం. వాటికి కూడా చలి వస్తాయి కదా, వానొస్తే తడిసిపోతాయి కదా, ఎండొస్తే ఎండుతాయి కదా. అందువల్ల మనము మన ఇంటి దగ్గర పెంపుడు జంతువులైనా పక్షులైనా జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి. వాటికి ఒక ఉండడానికి నీట్గా ఒక షెడ్డు లాంటిది పెట్టాలి. వానకి తడకుండా రేకులు వేయాలి, లేకపోతే ఒక గుడిసెన్నా వేయాలి. మీరు మీ నాన్నలు చెప్పి మనం వాటిని అన్నింటినీ కూడా మనం జాగ్రత్తగా సంరక్షించుకోవాలి. లేకపోతే పక్షులు జంతువులు అన్నీ చనిపోతాయి. అప్పుడు అవన్నీ లేకపోతే మనం ఎట్లా మనము బతకగలమా? మనకెట్లా నీ వానొస్తే తడకుండా మనం ఇంట్లో ఉంటాం. ఎండకి ఎక్కువ ఎండ అయితే గొడుగు పెట్టుకొని పోతాం. మనకు ఆకలి అయితే మనం అన్నం తింటాం, దాహం అయితే నీళ్లు తాగుతాం. అప్పుడు జంతువులకి పక్షులకి పాపం ఎవరు పెడతారు ఆహారము నీళ్లు? మీరు పెడతారా? మీ దగ్గర పెంచుకుంటే జాగ్రత్తగా వాటిని సంరక్షించుకుంటారా? మీ అమ్మ మీ నాన్న చెప్తారా? ఏమి పిల్లలు, ఇప్పుడు మీరు అందరూ కూడా ఇంటి దగ్గర పక్షులు కూడా పెంచుకోవాలి. అర్థమైందా? పిచ్చుకలు పెంచుకోవాలి, కాకి పిల్లలు పెంచుకోవచ్చు, తర్వాత ఇంకా కోళ్ళు పెంచుకోవచ్చు, రామచిలకలు పెంచుకోవచ్చు, గోరింక పిల్లలు పెంచుకోవచ్చు, పిచ్చుక పిల్లలు పెంచుకోవచ్చు. అవునా కాదా? పెంచుకుంటారా అందరూ? జంతువులు కూడా పెంచుకుంటారా? నేను కొన్ని రోజుల తర్వాత వచ్చి చూస్తాను ఎవరెవరు ఏ ఏ జంతువులు. కుందేలు కూడా చూడండి, చూడండి, కుందేళ్ళు మన ఇంటి దగ్గర మనం పెంచుకోవచ్చు. ఇవి కూడా ఒక 2-3 పిల్లల్ని ఈనిన తర్వాత వాటిని కూడా మళ్ళీ పెంచి పెద్ద చేసుకోవచ్చు మనం. అర్థమైందా? ఇవి క్యారెట్లు బాగా తింటుంది కుందేలు, బీట్రూట్లు తింటుంది, ఎక్కువ దుంపలు తింటుంది, మట్టిలో ఉండే దుంపలు తింటుంది. అన్నం పెద్దగా ఏం తింది ఇది. ఎక్కువగా ఆకుకూరలు, దుంపలు, చిలకడ దుంపలు, గనుసుగడ్డలు అంటారు కదా వాటి, ఇవన్నీ కూడా బాగా తింటుంది. ఇది ర్యాబిట్, అది కుందేలు. ఇది అడవుల్లోనూ ఉంటుంది. మన ఇంటి దగ్గర కూడా మనము దీనిని పెంచుకోవచ్చు. అర్థమైందా? అలాగే కోతులు మాండ్లో ఉంటాయి లేదా? ఇది కూడా ఒక జంతువే ఈ కోతి. ఈ కోతికి 4 కాళ్ళు ఉంటాయి చూడండి, ఒక తోక ఉంటుంది, 2 కళ్ళు ఉంటాయి, 2 చెవులు ఉంటాయి, ఒక నోరు ఉంటుంది, ఒక చిన్న ముక్కు ఉంటుంది. ఇది ఎక్కడ వస్తుంది పిల్లలు? కోతి ఏ విధంగా అరుస్తుంది అని అరుస్తుందా లేదా కోతి? అది మనం దాని దగ్గరికి పోతే మన మీద దగ్గర జంప్ చేసేస్తుంది. ఇది ఎక్కువగా మన ఇండ్ల పైన, అడవుల్లో, చెట్ల పైన, జూ పార్కుల్లో ఎక్కువగా ఉంటాయి కోతులు, కోతి పిల్లలు. దీనికి కూడా మనం జాలి చూపించాలి కోతులకి. మనము పిల్లలు అన్నం మిగిలితే వెయ్యాలి కోతులు, దూరం నుంచి. అరటి పండ్లు ఉంటే వెయ్యాలి, పండ్లు ఏవైనా మీరు. అర్థమైన? రాళ్ళతో వేయకూడదు జంతువులు కానీ, పక్షులు కానీ, పెంపుడు జంతువులు కానీ. వాటికి కూడా గాయాలవుతాయి, వాటికి కూడా నొప్పి వస్తుంది మనలాగే. అవునా కాదా? వాటిని రాళ్ళతో కానీ కట్టెలతో కానీ మనం గెలడానికి వెళ్ళకూడదు. అందరూ కూడా మనం కాపాడాలి, సంరక్షించుకోవాలి. ఇప్పుడు ఈ తాబేలు కూడా మీరు చూసారా తాబేలుని? తాబేలు ఎక్కడ ఉంటాయి పిల్లలు? నీళ్ళల్లో ఉంటాయి, చెరువుల్లో ఉంటాయి, గుంతల్లో ఉంటాయి, ఏట్లో ఉంటాయి, ఆ తర్వాత బావిల్లో ఉంటాయి, తర్వాత నదుల్లో ఉంటాయి, పెద్ద సముద్రంలో ఉంటాయి. అలాగే పెద్ద పెద్ద గుండ్ల కింద, కొండల పైన గుండ్ల కింద ఇవి ఉంటాయి. కుందేలు, కుందేలు కాదు తాబేలు ఉంటాయి లేదా? తాబేలు మెల్లిగా పోతుంది. ఇది జోరుతో నడవలేదు. ఇదైతే కుందేలు అయితే ఫాస్ట్గా నడుస్తుంది, ఫాస్ట్గా వెళ్తుంది. ఈ కుందేలు చాలా స్లోగా మెల్లగా నడుస్తుంది. అర్థమైందా పిల్లలు? తర్వాత ఇప్పుడు మనము జంతువుల్ని రక్షించుకోవాలా వద్దా?
వాటిని సంరక్షించుకోవాలా వద్దా? వాటిని కొట్టచ్చా మనము? వాటిని గిల్లచ్చా? కాబట్టి పిల్లలు, మీరందరూ మంచి పిల్లలు. మీరందరూ కూడా ఇతరుల మీద, జంతువుల పైన, పెంపుడు జంతువుల పైన, పక్షుల పైన మనము జాలి, దయ, ప్రేమ చూపాలి. వాటికి ఆహారాన్ని పెట్టాలి. అవి వానకు తడవకుండా, ఎండకు ఎండకుండా వాటికి మనము పునరావాసం అంటే ఒక చిన్న ఇల్లు లాంటిదో, ఒక గుడిసె లాంటిదో, ఒక రేకుల షెడ్ చిన్నదో, ఒక పెద్ద డబ్బానో, ఒక పెట్టో పెట్టి వాటిని అన్నింటినీ కూడా మనం కాపాడుకోవాలి. ఓకేనా పిల్లలు? చేస్తారా మీరందరూ ఇదే విధంగా? ఓకేనా?